అదేవిధంగా వరికి బోనసు, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలను ఈరోజు మనం అమలు చేసుకోవడమే కాకుండా మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణము, 200 యూనిట్ల ఉచిత కరెంటు, 500 రూపాయల సిలిండర్ని ఈరోజు ఆడబిడ్డలకు అందజేస్తూ ఈ ప్రజాపాలనలో ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడానికి నిరంతరం ప్రయత్నం చేస్తున్నాము. ఈరోజు రాష్ట్రాన్ని చుట్టుముట్టిన సమస్యలను ఒకటొకటిగా పరిష్కరిస్తూ ఇచ్చిన గ్యారంటీలను అమలు చేస్తూ ముందుకు వెళ్తున్నాము.
దేవలా నాయక్ గారు పెద్దలు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు దళితులు, గిరిజనులు, ఆదివాసీ, అదేవిధంగా బలహీన వర్గాలు, మైనారిటీలు, మహిళలు, నిరుపేదలందరినీ కూడా ఆదుకోవాలన్న లక్ష్యంతో ఈరోజు ప్రభుత్వం ముందుకు వెళుతుంది. ఈరోజు మీ ఆశీర్వాదం, మీరు అండగా నిలబడబట్టి ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా ప్రజా సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తూ ముందుకు వెళ్తున్నాము. ఈరోజు ముఖ్యంగా ఎంతోమంది పేదలు సంవత్సరాల కొద్ది నూతన రేషన్ కార్డుల కోసం ఎదురు చూడడం, అదేవిధంగా రైతు కూలీలు మాకు భరోసా ఉండడం ద్వారా మేము కొంత ఆర్థిక ప్రయోజనం పొందాలి అని మా దృష్టికి తీసుకురావడం, ఈరోజు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నూతన కార్యక్రమాన్ని కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రైతు భరోసాలో ఈరోజు సంవత్సరానికి 12,000 రూపాయలను మనము ఈరోజు రైతుల ఖాతాలో వేసుకోవడం జరుగుతుంది. ఇండ్లు మనం ఇచ్చుకోవడం జరిగింది. మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత ఈరోజు పేదల కళ్ళల్లో వెలుగు చూడడానికి, పేదలను ఒక ఇంటి వాళ్ళను చేయడానికి ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమాలను కూడా ఈరోజు మనం తీసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పేదలను, నిరుపేదలను, దళితులను, గిరిజనులను, ఆదివాసీలను, బలహీన వర్గాలను, మైనారిటీలను, మహిళలను సంక్షేమ పదం వైపు నడిపించడమే కాకుండా మొదటి సంవత్సరంలోనే 55,143 ప్రభుత్వ ఉద్యోగాలను ఇవ్వడం ద్వారా తెలంగాణలో ఉన్న లక్షలాది నిరుద్యోగ యువకులకు ఈరోజు ఒక ఆనందాన్ని అందించడం జరిగింది. ఈరోజు విద్యార్థులు, యువకులు, ఉద్యమకారులను ఆదుకోవడమే కాకుండా తెలంగాణ రాష్ట్రానికి ఒక రాష్ట్ర గీతాన్ని, అదేవిధంగా తెలంగాణ ప్రజ తెలంగాణని ఈరోజు మనం అందించుకున్నాము.
ఈరోజు మనం సంక్షేమ పథకాలను పూర్తిగా అమలుపరచడానికి ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. ఇది మండలంలో ఈ యొక్క విలేజ్కు మనం ఈరోజు ఇస్తున్నాం. తర్వాత నెక్స్ట్ ఒక్కటే రోజు అన్నిటికీ ఇవ్వడం వీలు పడదు కాబట్టి తర్వాత అన్ని విలేజ్లకు కూడా ఈ సంక్షేమ పథకాలన్నింటినీ కూడా లబ్ధిదారులకు ఇవ్వడం జరుగుతుంది. లబ్ధిదారులను సార్ గత వారం 10 రోజులుగా వాళ్ళందరినీ ఎంపిక చేసి వెరిఫికేషన్ చేసాం సార్. వచ్చిన అప్లికేషన్స్ అన్నింటినీ వెరిఫికేషన్ చేసి మళ్ళీ నిన్న సాయంత్రం కూడా 4 గంటల నుంచి వీడియో కాన్ఫరెన్స్ అయిపోయిన తర్వాత చీఫ్ సెక్రటరీ వీడియో కాన్ఫరెన్స్ పెట్టి, మా కలెక్టర్ వీడియో కాన్ఫరెన్స్ తర్వాత టెలికాన్ఫరెన్స్ పెట్టి మాకు అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండ్రు. దాదాపు ప్రతి డిపార్ట్మెంట్ నుంచి కూడా 10-10 మందిని ఈ ఊరికి పంపించి ఈ ఒక్క ఇవాళ ఇక్కడ ఇస్తున్నాం కాబట్టి ఇక్కడ ఏం లోపాలు లేకుండా సరి చేయమన్నాము, చేసి ఇచ్చిండ్రు. ఒకవేళ ఎక్కడన్నా పొరపాటున 1% 0.5% లోపం అయినా కానీ దాన్ని మళ్ళీ సరి చేస్తాము. ఒకవేళ ఎవరన్నా ఒక్కరు వాళ్ళిద్దరు ఎవరు మిస్ కాలేదు, మిస్ అయిన వాళ్ళు ఉంటే కూడా బాధపడే అవసరం లేదు. ముఖ్యమంత్రి గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, కలెక్టర్ గారు కానీ చెప్పే విషయం ఏంటంటే లాస్ట్ లబ్ధిదారు దాకా మనము ఈ పథకాలను అందజేయాలి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఎనీ డిఫరెన్సెస్ అని అంటున్నారు. అదేవిధంగా మేము ఎంచుకున్నాం కాబట్టి దాదాపు పూర్తి పారదర్శకతోటి, ఎన్నడూ లేని విధంగా పూర్తి పారదర్శకతోటి విలేజ్లో గ్రామసభ పెట్టి అందరి లిస్టు చదవడం జరిగింది. ఆబ్జెక్షన్స్ తీసుకున్నాము. కొన్ని కొత్త అప్లికేషన్స్ వచ్చినాయి, వాళ్ళకు కూడా తర్వాత వస్తాయి. ఎందుకంటే ముందు ఇవి ముందే ఆన్లైన్లో ఫీడ్ అయినాయి కాబట్టి ఇవి ముందు వచ్చినాయి, అవి తర్వాత ఫీడ్ అవుతాయి, తర్వాత వస్తాయి. కాబట్టి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఏదో ఒక పొరపాటు వల్ల మిస్ అయిన వాళ్ళు మళ్ళీ వస్తాయి. రేషన్ కార్డులు కూడా అంతే, రాని వాళ్ళు ఏం బెంగపట్టుకోవద్దు. ఇప్పుడు రేపటి నుంచి మళ్ళీ మండల ఆఫీస్లో దానికి ఒక స్పెషల్ కౌంటర్ ఉంటుంది. ఈ 4 స్కీమ్లకు సంబంధించింది కూడా అన్ని దరఖాస్తులు తీసుకుంటారు. ఆందోళన అనేది అవసరం లేదు. కాబట్టి దయచేసి మీరు అందరూ ఒక మంచి ప్రక్రియ, మంచి పారదర్శకత చేస్తున్నాం కాబట్టి అందరూ దీన్ని అర్థం చేసుకొని ఈ పథకాలన్నింటినీ ఆశీర్వదిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ పథకాలు ప్రారంభించడానికి విచ్చేసినటువంటి గౌరవ ఎంపీ గారు మరియు గౌరవ ఎమ్మెల్యే గారికి మరియు వేదికని అలంకరించినటువంటి ఇతర రాజకీయ నాయకులకు మరియు నాతోటి ఎంప్లాయీస్కి మరియు ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు 4 పథకాలను ప్రారంభించే భాగంగా మనము మన జూకల్ గ్రామాన్ని ఎంచుకొని ఇక్కడ ఈ పథకాలను ప్రారంభిస్తున్నాం కాబట్టి మొదటిగా లబ్ధిదారులందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. ఇందులో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో మన జూకల్ గ్రామానికి 60 మంది బెనిఫిషరీస్ ఉన్నారు. రైతు భరోసా, రైతు భరోసాకు మొత్తం కలిసి 1574 ఎకరాలకు మనం రైతు భరోసా ఇస్తున్నాం. అందులో 94,44,000 రూపాయలు మంజూరు జరిగింది.
కొత్త రేషన్ కార్డులకు మనకు మొత్తము 152 దరఖాస్తులు వచ్చినాయి. అందులో అన్నీ వెరిఫై చేసాము. వెరిఫై చేసి 134 మంది ఎలిజిబుల్గా తేలారు. అందులో భాగంగా ఈరోజు అంటే ప్రారంభిస్తున్నాం కాబట్టి ఇక్కడ మనము ఒక 25 ఈరోజు ఇస్తున్నాము. మిగతావి రేపటి నుంచి అన్నీ ఇచ్చేస్తాము. మొదటిగా సార్ వాళ్ళకి ఇంకా వేరే ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి కాబట్టి అన్ని స్కీమ్స్ నుంచి ఒక్కొక్కరికి ఒక 5 మందిని సెలెక్ట్ చేసి వాళ్ళ పేర్లు మేము ఆల్రెడీ రాసుకున్నాము. మాకు ఇక్కడ కుడి లెఫ్ట్ సైడ్ ఉన్నారు వాళ్ళు, వాళ్ళని పిలిచి సార్ వాళ్ళతోటి ఇప్పించి ఈరోజు ఈ ప్రోగ్రామ్ని ప్రారంభిస్తాం. ఇందిరమ్మ ఇళ్ళకు గాను మనకు మొత్తం 249 మందిని మనము ఫైనలైజ్ చేయడం జరిగింది. అందులో విత్ ప్లాట్స్ అంటే ప్లాట్స్ ఉండి వాళ్ళకు ఆర్థిక సాయం అంటే ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక సాయంగా ఉన్న వాళ్ళు 142 మంది ఉన్నారు. వితౌట్ ప్లాట్స్ అంటే ప్లాట్లు లేకుండా వాళ్ళకు ప్లాట్లు లేవు, కట్టుకోవడానికి ఆర్థిక స్తోమత లేదు, అలాంటి వాళ్ళు 107 మంది ఉన్నారు. వీళ్ళందరినీ కూడా బెనిఫిషరీస్గా ఫైనలైజ్ చేశాము. సో అందులో భాగంగా ఈరోజు సార్ వాళ్ళ చేతితోటి ఇక్కడ ఉన్న వాళ్ళకి సర్టిఫికెట్లు ఇప్పిస్తాం ప్రొసీడింగ్స్.
ఎదురు చూస్తున్నటువంటి ఈరోజు ఇంతకుముందు కొన్ని పథకాలు మనం ప్రవేశపెట్టినాం. మీరు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించిన కాగానే, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే ఫస్ట్ ప్రమాణ స్వీకారం అయిన రోజే అందరికీ మహిళలకు ఉచితంగా బస్సు ఇవ్వడం జరిగింది. ఫస్ట్ డే మనము మాట ఇచ్చిన హామీ ప్రకారం. తర్వాత రాజీవ్ ఆరోగ్యశ్రీలో 5 లక్షలు ఉంటే ఉచిత చేయడానికి 10 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. తర్వాత 5 రూపాయలకే గ్యాస్ సిలిండర్. 200 యూనిట్ల లోపల ఎవరైతే ఐదోళ్ళు కరెంటు వాడుకుంటారో.
రైతు కూలీలు ఉన్నారు, వారికి కూడా సంవత్సరానికి 12,000 రూపాయలు మనకి ఆత్మీయ భరోసా కింద మళ్ళీ ఇవ్వడం, దాన్ని కూడా లిస్టు చేయడం జరిగింది నంబరింగ్. దాంతోపాటు మరి రైతు భరోసా, ఏది రైతు భరోసా అంటే మనము ఎకరానికి అప్పుడు 10,000 అన్నాం, ఇప్పుడు 12,000 ఇస్తున్నాం, 2,000 పెంచినాం మేము. ఇప్పుడు ఇప్పుడు మీ ఖాతాలో జమ అయితే పైసలు ఎంతమంది ఇప్పుడే మా అధికారం చదివిన 54 లక్షల రూపాయలు టకాటక్ టకాటక్ అన్ని ఖాతాలో పడతాయి. మీరు చూసుకోండి ఇక రేపటి నుంచి. మన మొన్న రైతు రుణమాఫీ కూడా ఇది 2 లక్షల రైతు రుణమాఫీ చేసి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం. కొందరికి ఆడాడ తప్పులు జరిగినాయి. మా హనుమాన్ సార్ నాకైతే కాలేదన్నాడు. అంటే కొన్ని అక్కడక్కడ తప్పుల వలన మరి 75% వల్ల గ్యారంటీ చేసినాం.
ఏది రుణమాఫీ? జూకల్ ఇంత చిన్న గ్రామానికి 454 రైతులకు 3,02,00,000 రూపాయలు రుణమాఫీ అయింది ఒక జూకల్ గ్రామానికి. ఆయన వాళ్ళు చెప్తలేరు వచ్చిందని. నేను ఒక 10-15% ఉంటుంది కదా, రాలేదు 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 అంటే హరీష్ రావు వాళ్ళు, హరీష్ రావు పని లేదుగా, ఇక ఆయనతోనే వీళ్ళు కూడా కొందరు మన ఉంటారు కదా పటరామకం. కానీ ఈరోజు చెప్తున్నాం, ఇంకా రాని వాళ్ళు కూడా ఇప్పిస్తాం తప్పకుండా, రాదని మీరు చింతపడకండి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇంకొక పైసలు జమ కాగానే ఆ మిగతా 15-20% ఎవరు మిగిలినరో వాళ్ళకు కూడా ఇప్పుడు రైతు భరోసా కాదు, రైతు భరోసా 94 లక్షలు జమ అయితే ఇప్పటిదే రేపట్లో మీ ఖాతాలో ధన వచ్చేస్తాయి, ఇక చెప్పే అవసరం లేదు. అంటే ఇంత పెద్ద ఎత్తున మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రైతులకి ఈ సంవత్సరం 40,000 కోట్ల రూపాయలు, ఇదే మా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తా ఉన్నారు. ఈ ఒక్క సంవత్సరంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం మన తెలంగాణ రాష్ట్రంలో 40,000 కోట్ల రూపాయలు రైతులకు ఇచ్చింది. మన ఇది రైతు ప్రభుత్వం, అన్ని విధాలుగా ఆదుకునే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది అన్ని పంటల సరైన ధర. మీ సన్న వడ్లు పండిస్తే 500 రూపాయలు మన అదనంగా ఇస్తున్నాం. 2300 పోయి మన 500 అంటే 22,800 క్వింటల్ వడ్లు తీసుకుంటున్నాం. మరి రేషన్ కార్డు దొడ్డు బియ్యం తింటారు, అమ్మేస్తున్నారు మీరు. ఎందుకని దొడ్డని మీకు దొడ్డు బియ్యం తీసేసి సన్న బియ్యం ఇస్తున్నాం. ఇప్పుడు 6 కిలోలు ఫ్రీగా, మన పైసలు కూడా ఇచ్చేది లేదు. కానీ అమ్ముకోకండి, అలా మళ్ళీ అమ్ముకుంటే ఏం లాభం ఉంది? మనమే తినాలి. మంచి సన్న బియ్యం అందుకే అమ్ముకుంటారని సన్న బియ్యం పెట్టాం, మళ్ళీ ఎవరు వాళ్ళు వాడుకున్నారా అంటే ఈ విధంగా దీనికి ముందు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇప్పటికి 110 కోట్లు, 110 కోట్ల మహిళలు ఉచితంగా ప్రయాణం చేశారు.
Raju, like, share and subscribe to Syera TV. Oh Syera.